Taste Daily. Taste the Daily.
ఆమెకు ఎమ్మెల్యే టికెట్ దక్కడమే సంచలనం అనుకుంటే అనూహ్య విజయం దక్కించుకోవడం మరో సెన్సేషన్. అంతటితో ఆగకుండా అమాత్య పదవి కూడా వరించడం మరో పొలిటికల్ వైబ్రేషన్ అని చెప్పొచ్చు. అలాంటి నాయకురాలు ఇప్పుడు అనుకోకుండా వివాదంలో చిక్కుకున్నారు. అలాగని ఆమె చేసిన తప్పేమీ లేదు. ఆమె సెక్రటరీపై వచ్చిన ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నాయి. పోలీసులు కేసు కూడా నమోదు చేయడం పెద్ద దుమారమే రేపుతోంది. ఇంతకీ ఎవరా మంత్రి, ఎవరా సెక్రటరీ?
వివాదంలో మంత్రి గుమ్మడి, సంధ్యారాణి అడిషనల్ పీఎస్పై ఆరోపణలు, సతీష్ వేధించాడంటూ రోడ్డెక్కిన మహిళ, బలప్రదర్శనకు దిగిన సెక్రెటరీ. ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సొంత ఇలాఖా పార్వతీపురం మన్యం జిల్లాలో ఇప్పుడు ఇలాంటి పాలిటిక్సే కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మంత్రికి ఏంటి సంబంధం అన్న అనుమానం రావచ్చు. దీనికి ఒక కారణం లేకపోలేదు. అదేంటంటే స్వయానా మంత్రి సంధ్యారాణి అడిషనల్ పర్సనల్ సెక్రటరీ సతీషే ఈ రచ్చకి మూలకారకుడు. మంత్రి దగ్గర కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్న సతీష్ తనపై వేధింపులకు పాల్పడుతున్నాడంటూ పోలీసులకు ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదు రాజకీయంగా ఇప్పుడు సంచలనం రేపుతోంది. అయితే తనను రాజకీయ లబ్ధి కోసం ఈ కేసులో ఇరికించారంటూ మంత్రి సెక్రటరీ ప్రత్యారోపణలు చేయడం రాజకీయంగా మరో కోణాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం మన్యం జిల్లాలో ఎక్కడ చూసినా విన్నా మంత్రి గుమ్మడి సంధ్యారాణి పర్సనల్ సెక్రటరీ సతీష్ వ్యవహారమే వినిపిస్తోంది, కనిపిస్తోంది. ఆయనపై కర్రి త్రివేణి అనే మహిళ ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు ఇవ్వడం, ఎస్పీ ఆదేశాలతో పోలీసులు సతీష్ పై కేసు నమోదు చేయడం చకచకా జరిగిపోయాయి. ఎంతైనా మంత్రిగారి పిఏ కాబట్టి వ్యవహారం కాస్త రాజకీయంగా గుమ్మడి సంధ్యారాణి చుట్టూ తిరుగుతూ ప్రత్యర్థులకు పాశుపతాస్త్రంగా మారేలా ఉందని పొలిటికల్ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. అసలు ఇంతకీ సదరు మహిళ ఇచ్చిన ఫిర్యాదులో సారాంశం ఏంటంటే, ఉద్యోగం పేరుతో ఐదు లక్షల రూపాయలు తీసుకుని సతీష్ మోసం చేశాడట ఆమెను. ఉద్యోగం ఇప్పించకపోగా తిరిగి తనపై వేధింపులకు పాల్పడ్డట్లు, తన వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించినట్లు ఫిర్యాదులో పేర్కొంది మహిళ. అక్కడితో ఆగకుండా నిత్యం శారీరకంగా మానసికంగా వేధిస్తున్నట్లు ఆ ఫిర్యాదులో తెలిపింది. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మహిళ ఇచ్చిన ఫిర్యాదు కరెక్టేనా, ఆమె చూపిస్తున్న ఆధారాలు నిజమా లేక కల్పితమా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈలోపే మహిళా సంఘాల ఎంట్రీతో విషయం పెద్దదైపోయింది. త్రివేణికి మద్దతుగా ఐద్వాతో పాటు పలు మహిళా సంఘాలు రోడ్డెక్కడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఎంతైనా రూలింగ్ పార్టీ కదా, అందుకే మంత్రిగారి పిఏ సతీష్ కూడా తగ్గేదేలే అంటున్నారు. రాజకీయ నాయకులకు ఏమాత్రం తగ్గని విధంగా తన మార్కులో రిప్లై ఇచ్చేశారు. స్థానిక సాలూరు పోలీస్ స్టేషన్కి టీడీపీ కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లారు. దీంతో స్వయంగా మంత్రిగారే వస్తున్నారా అన్నంత హడావుడి కనిపించింది అక్కడ. తనపై రాజకీయ దురుద్దేశంతో కావాలనే ఇలాంటి కేసులు నమోదు చేస్తున్నారని, వాస్తవాలు వెలుగుతీసి తనపై నిరాధార ఆరోపణలు చేస్తున్న మహిళపై చర్యలు తీసుకోవాలని సతీష్ కూడా పోలీసులకు ఫిర్యాదిచ్చారు.
ఒకవైపు బాధిత మహిళ, మరోవైపు మంత్రి గారి పిఏ. ఇక చూసుకోనా సామి రంగా అన్నట్లు మారింది ఈ పరస్పరం కేసుల వ్యవహారం. ఇద్దరి ఫిర్యాదులపై దృష్టి పెట్టిన పోలీసులు ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆమె దగ్గరున్న వాట్సాప్ చాట్, కాల్ డేటా సహా పలు వీడియోలు పరిశీలిస్తున్నారు. తదుపరి విచారణలో త్రివేణి ఇచ్చిన ఆధారాలు సరైనవేనా, ఏమైనా మాఫింగ్ జరిగిందా, ఇతర సాక్ష్యాలు, కాల్ డేటా సహా మరింత సమాచారాన్ని పరిశీలించనున్నారు. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం రాజకీయంగా దుమారం రేపుతోంది. ఇది మంత్రి గారి పర్సనల్ సెక్రటరీకి సంబంధించిన అంశం కావడంతో ప్రత్యర్థులకు కూడా పని కల్పించేలా ఉంది. మంత్రిని రాజకీయంగా ఎదుర్కొనలేక ఇలాంటి నిరాధార ఆరోపణలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నేతలు అంటుంటే, సతీష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ విషయంలో బాధితురాలికి న్యాయం జరిగేదాకా వెనక్కి తగ్గేదలే అంటున్నాయి మహిళా సంఘాలు. అటువైపున్నది బాధిత మహిళ, ఇటువైపు ఆరోపణలు ఎదుర్కొంటున్నది మహిళా మంత్రి పర్సనల్ సెక్రటరీ, ఇంకోవైపు న్యాయం కోసం రోడ్డెక్కుతున్నది మహిళా సంఘాలు. ఇలా ఏ కోణంలో చూసినా మహిళా అంశం గట్టిగానే వినిపిస్తోంది. రాజకీయంగా ఊహించని పరిణామాల మధ్య తెర మీదకొచ్చిన గుమ్మడి సంధ్యారాణి రెండు వేల ఇరవై నాలుగులో సీనియర్లను కాదని ఎమ్మెల్యే టిక్కెట్ దక్కించుకోవడమే కాదు, గెలిచి మంత్రిగానూ ప్రమోషన్ దక్కించుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె పర్సనల్ సెక్రటరీ ఒక మహిళను మోసం చేసిన కేసులో ఇరుక్కోవడం దుమారం రేపుతోంది. ఇప్పుడు రాజకీయ రంగు పులుముకున్న ఈ కేసు ఎంత దూరం వెళ్తుందో, విచారణ తర్వాత బయటపడే నిజానిజాలేంటో అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ వ్యవహారంపై ఇప్పటిదాకా మంత్రి సంధ్యారాణి మాత్రం స్పందించలేదు. ఆమె పిఎస్ మాత్రం తన కారణంగా మంత్రికి ప్రభుత్వానికి సమస్య రాకూడదు అన్న ఉద్దేశంతో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మరి ఈ వివాదం పిఎస్ రాజీనామాతోనే ఆగుతుందా, లేక మరో దారి తీసుకుంటుందా అన్నదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.